ఒక పక్క బాలుకి మీనాకి కూడా డౌట్ వచ్చిందనమాట పార్లర్ అమ్మ మీద, అదే రోహిణి మీద. ఇంకా రోహిణి ఏమిటంటే రోహిణి వాళ్ళ షాప్కి మీనా అయితే వెళ్తుంది అనమాట. పూలు ఇవ్వడం కోసం వెళ్తూ ఉంటే ఆ రోహిణి వాళ్ళ షాప్ ముందర ఉన్నాడు కదా మేకమామ, రోహిణి వాళ్ళ మేనమామ బయట మాట్లాడుతున్నట్టు కనిపించి ఇంకా ఆయన కూడా మీనాని గమనించాడు అనమాట. గమనించడంతో సైడ్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంక మీనా ఈయనేంటి ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఆలోచించుకుంటూ లోపలికి వెళ్తుంది. అంత లోపలికి లోపలికి వెళ్ళి బీరువాలో దాంకునేస్తాడు అనమాట మేకమామ. దాంకునేసేటప్పటికి ఇంకా అక్కడి నుంచి ఇంకా మీనా వచ్చేస్తుంది. వచ్చి బాలుకైతే చెప్పేస్తుంది అనమాట, ఏమండి ఇలాగా నాకు చాలా డౌట్గా ఉందండి రోహిణి మీద, రోహిణి వాళ్ళ మేనమామని నేను చూశాను, నువ్వే కాదే నేను కూడా చూశాను, ఆయన ఇక్కడిక్కడే ఉంటాడు, అంతా మోసం, పార్లర్ అమ్మ మనకు తెలియకుండా ఏదో దాస్తుంది అని చెప్పేసి బాలు అంటాడు. వీళ్ళిద్దరు భార్యాభర్తలు మాట్లాడుకునేది బయట నుంచి రోహిణి వినేస్తుంది. అమ్మో బాలునే అనుకున్నాను, ఇప్పుడు మీనాకు కూడా డౌట్ వచ్చింది అని చెప్పేసి రోహిణి ఏం చేస్తుంది, ఇంకా వాళ్ళ మేనమామతో మాట్లాడిస్తుంది అనమాట. వీడియో కాల్లో నుంచి దుబాయ్లో ఉన్నట్టుగా మాట్లాడిస్తుంది అనమాట. మాట్లాడిస్తే ఇంకా అక్కడి నుంచి ప్రభావతి వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి మాట్లాడేది అందరూ ఒక్కొక్కరు మాట్లాడేసిన తర్వాత ఇంకా బాలు కూడా మాట్లాడతారు. మేకమామ మేకమామ నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు అని అంటే, నేను దుబాయ్లో ఉన్నాను అల్లుడు అంటే, సరే నాకు లొకేషన్ చేర్చి మా మా డబ్బుడమ్మ నువ్వు ఎక్కడున్నావో చూసి చెప్తుంది అనేటప్పటికి సిగ్నల్ రావట్లేదు అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేసేస్తాడు మేకమామ. అప్పుడైతే బాలుకి ఇంకా కన్ఫామ్ అయిపోతుంది అనమాట, డౌట్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. లో మీనా ఏమంటే తప్పుగా అనుకున్నానండి నేను అంటే, నువ్వేం తప్పుగా అనుకోలేదులే మీనా, ఇది కరెక్టే, వాడు ఇక్కడిక్కడే ఉన్నాడు, పార్లర్ అమ్మ మనకు తెలియకుండా ఏదో దాస్తా ఉంది, అది ఏంటో బయట పెడతాము అని చెప్పేసి అయితే ఎలా చెప్తున్నారంటే, మనం నైట్ మాట్లాడుకున్నాము, పొద్దునకంతా వాళ్ళ మేనమామ ఎట్ట ఫోన్ చేస్తాడు, మనకి తెలిసిపోయిందని రోహిణికి అర్థమయ్యి మనకి డౌట్ రాకుండా వాళ్ళ మామతో వీడియో కాల్ అయితే చేపించింది అనమాట. ఇందు మూలంగా ఏంటంటే వాడు ఇక్కడే ఉండాడు, మనకు డౌట్ రాకూడదు అని చెప్పేసి రోహిణి ఈ విధంగా చేసింది అని చెప్పేసి మీనాకు చెప్తాడు బాలు.